ఎలా ఉన్నా చంటి కుర్రాడా?
బాగున్నా బాగున్నా బాగున్నా.
సినిమా చూసావా?
ఆ సినిమా చూశాను మాత్రం సినిమా చూస్తే పిచ్చికి పోయింది, మెంటలకి పోయింది. మరి విజయ్ దేవరకొండ బంగారు కొండ సినిమా మాత్రం చాలా చాలా ఈ సినిమాకి లక్ష కోట్లు వచ్చింది, ఆరు లక్ష కోట్లు దాటేసింది. సినిమా మాత్రం చాలా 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 బాగుంది. సినిమా చూస్తే అబ్బబ్బ గన్ను ఆర్మీ గన్ను విజయ్ దేవరకొండ అందరు కలిసిపోయారు. సూపర్ సూపర్ చాలా చాలా బాగుంది సినిమా. సినిమా మజాక సినిమా చూస్తే అబ్బబ్బ ఏం సినిమా పవర్ఫుల్. ఒక సింహం కళ్ళలో పులి, విజయ్ దేవరకొండ ఒక సింహం కళ్ళలో సింహం కనిపించింది. ఒక పులి విజయ్ దేవరకొండ మజా కాదు, ఒక పవర్ఫుల్ బంగారు కొండ విజయ్ దేవరకొండ బంగారు కొండ సినిమా మాత్రం.
హీరోయిన్ హీరోయిన్ ఎట్లా అనిపించింది?
హీరోయిన్ మాత్రం అబ్బబ్బా సినిమా మాత్రం చూస్తే హీరోయిన్ చూస్తే ఏమన్నా అబ్బా తెల్లగా చాలా మే మే మల్లెపూల మెరిసిపోతుంది అనుకో, చాలా చాలా బాగుంది.
యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
ఈ ఆటికి మాత్రం చాలా సూపర్ సూపర్ చాలా చాలా బాగుంది.
నీకు ఏం నచ్చిన స్టోరీ ఏముంది దీంట్లో?
నచ్చిన తోరి అంటే విజయ్ దేవరకొండ బంగారు కొండ కదా, తుపాకులతో కాల్చిపరిచాడు రౌడీల్ని, అది మాత్రం లుక్ చాలా బాగుంది.
డాన్స్ ఎట్లా అనిపించింది?
దాన్ని మాత్రం విజయ్ దేవరకొండ అయితే ఇలా అలా అలా చాలా బాగుంది. ఆ స్టైల్ లుక్ మాత్రం చాలా చాలా బాగుంది.
మీకు సాంగ్స్ నచ్చినాయా?
సాంగ్ దేవ ఇది ఇంకోటి ఉంది కదా, ఆ విద్దాలే సై మనసే విద్దాలే విద్దాలే, ఆ మాత్రం సాంగ్ మాత్రం చాలా బాగుంది. అంటే విద్ధం చేయడం అయితే విద్ధం చేయడు
మరి బ్రదర్ గురించి కదా ఈ సినిమా అనేది.
బెదర్ గురించి, ఇవన్నీ సినిమా గురించి బెదర్ గురించి మాత్రం చాలా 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 బాగుంది.
ఫైనల్ గా ఎంత రేటింగ్ ఇస్తావు సినిమాకి?
ఈ సినిమాకి అయితే లక్ష కోట్లు దాటి దాటింది. ఈ సినిమాకి అయితే ఆల్రెడీ లక్ష కోట్లు లక్ష కోట్లు దాటేసింది.
ఎంత రేటింగ్ ఇస్తావు?
ఎంతైనా పర్లేదు సినిమా మాత్రం సినిమా సినిమా గెలిచింది. మరి బంగారు విజయ్ దేవరకొండ కింద మాత్రం గెలిచింది సినిమా. గెలిచిన కనుక జనం అందరూ వస్తున్నారు.
ఎస్.
ఎవరైనా సినిమా బాగుందని చెప్పారనుకో ఆ తలకాయలు అలాగే. సినిమా మాత్రం చాలా చాలా బాగుంది.
నెగిటివ్ ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
నెగిటివ్ ట్రోల్ చేసే కానీ సినిమా మాత్రం ఇంతపరచొద్దు. సినిమా మాత్రం బాగుందని చెప్పాలి, సినిమా మాత్రం బాగుందని చెప్పాలి. ఎవరు ఎవరిని ఏ ఏరుని ఇంతపరచకూడదు. మనసేన విద్దాలే విద్దాలే ఆ సాంగ్ మాత్రం చాలా బాగుంది. సాంగ్ మాత్రం చాలా చాలా బాగుంది. సినిమా అయితే లుక్ మెంటల్ అయిపోయింది తప్ప మన మన కింగ్డమ్ చూసాము, సినిమా సినిమా చూశాను, అబ్బబ్బబ్బ మెంటల్ మెంటల్ అయిపోయి సినిమా మాత్రం చాలా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
Thank you.